మామూలు. ఈనాటి చర్చా విషయం శాంతి. శాంతి కొరకు మనం శాంతి కాముకులము, శాంతిని కోరుకుంటాము. ఒక బాధ్యతాయుతమైనటువంటి పౌరులముగా concern citizens initiative దీనికి అనవచ్చు మనం. దేశంలో అటు ముఖ్యంగా మావోయిస్టులు మరియు ప్రభుత్వ బలగాలకు మధ్యలో బలి అవుతున్నటువంటి ఆదివాసుల గురించి ప్రస్తుతం ఉన్నటువంటి కన్సర్న్. కాబట్టి ఆ శాంతి స్థాపించడానికి మరి ఎవరి మధ్యలో సమస్య ఉందో, ప్రభుత్వము మరి మావోయిస్టులకు, వారికిద్దరికి విజ్ఞప్తి చేయడానికి మరి విషయం యొక్క ప్రాధాన్యతను, ప్రత్యేకతను నొక్కి వక్కాణించడానికి ఈ ఇనిషియేటివ్ తీసుకోవడం జరిగింది. కాబట్టి నేను కూడా చైర్మన్ జస్టిస్ చంద్రకుమార్ లాగా చాలా వివరంగా మా సంబంధం ఏముంది ఏం లేదని దానికి చెప్పనక్కర్లేదు ఇక. అంటే అటు నక్సలైట్స్తో ఇటు ప్రభుత్వంతో మా సంబంధం ఏముంది అని చెప్పనక్కర్లేదు. విషయం చాలా నచ్చినటువంటిది. అదే విషయం దేనికైతే ఇంతవరకు మేము యాక్టివిస్ట్గా ఉన్నాము సమాజంలో, కాబట్టి ఇందులో పాల్గొనడం జరుగుతుంది. అయితే చర్చల విషయానికి వస్తే కండిషన్స్, అన్కండిషన్స్ ఎటు పోతాయి ఏం లేదు, ఎటు వెళ్ళినా ఏమైనా కానీ చర్చలు మొదలైనప్పుడు వ్యక్తులు face to face అయినప్పుడు దానికి మంచి మార్గాలే బయటికి వస్తాయి. సరే, నెగటివ్ మార్గాలు కూడా వచ్చాయి. అయితే ముఖ్యంగా మన దేశాన్ని తీసుకున్నట్లయితే చర్చల గురించి కేవలము ఈ నక్సలైట్స్ లేకుంటే మావోయిస్టులు ప్రభుత్వానికి మధ్యలో దేశంలోనే కాకుండా పరదేశాల్లో కూడా మనం అంగీకరించినాం. మన దేశానికి సంబంధించినటువంటి సమస్యల గురించి పరదేశాలకు వాళ్ళ డిమాండ్స్ పరదేశాల్లో వెళ్ళి మాట్లాడడానికి సిద్ధమయ్యాము. మరి మన దేశస్తుల మధ్యనే, మన దేశంలోనే, మన భూభాగం పైనే మాట్లాడడానికి ఏంటిది తప్పేంటిది? మాట్లాడుకోవాలి తప్పనిసరిగా.
దీనివల్ల మంచి పరిణామాలు వస్తాయని ఆశిస్తూ, మరి ఈ విషయంలో తప్పనిసరిగా ఒక కన్సర్న్ సిటిజన్స్ ఇనిషియేటివ్ను ఇంకా పటిష్టం చేయడానికి ప్రయత్నాల్లో నేను కూడా భాగంగా ఉంటానని మీ ముందు డిక్లేర్ చేస్తూ విరమిస్తున్నాను. జై మూల్ మానవ్.